Welcome to JR media. Srikakulam జిల్లా కాశీబుగ్గలో గాంధీ విగ్రహం వద్ద విద్యార్థి విభాగం చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు పాల్గొని సంతకం చేశారు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రజలకు చేరువైన వైద్యం కోసం ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజీలు కొనసాగాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన అప్పలరాజు పలాస నియోజకవర్గంలో 50,000 సంతకాలు పూర్తి చేస్తామని తెలిపారు. ఈ నెల 16న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గవర్నర్ను కలిసి ప్రజల నుంచి సేకరించిన కోటి సంతకాలు అందజేస్తారని చెప్పారు. పేదవాడికి నాణ్యమైన వైద్యం అందించాలన్నదే జగన్ లక్ష్యమని, ప్రతి పేద విద్యార్థి డాక్టర్ కావాలన్న స్వప్నంతో 17 మెడికల్ కాలేజీలు మంజూరు చేశారని అన్నారు.
ఆధ్వర్యంలోనే కొనసాగాలని దానికి మద్దతుగా నేను అలాగే నాతో పాటు నాయకుగాను అందరూ కూడా సంతకాలు చేయడం జరిగింది. ఇప్పటికే పెద్ద ఎత్తున గ్రామాల్లో సంతకాల సేకరణ అనేది ముమ్మరంగా కొనసాగింది, కొనసాగుతుంది కూడా. ఈ నెల 10వ తేదీన అంటే మరొక 3 రోజుల్లో మన నియోజకవర్గం నుంచి సుమారుగా 50,000 సంతకాల సేకరణను పూర్తి చేసి 10వ తేదీన గ్రాండ్గా ప్రత్యేకంగా అలంకరించినటువంటి వెహికల్లో Srikakulam జిల్లా హెడ్ క్వార్టర్స్ పంపిస్తున్న కార్యకర్తలందరి ఆధ్వర్యం. తదుపరి 13వ తేదీన జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి విజయవాడ పంపించడం జరుగుతుంది. 16వ తేదీన మనందరి ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గవర్నర్ గారిని కలిసి కోటి సంతకాలను కూడా ఆయన ముందు కూడా ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నది ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచన, ముందు చూపు, పేద ప్రజలకి మంచి జరగాలి, పేద ప్రజలందరికీ నాణ్యమైన వైద్యం అందివ్వాలి, ప్రతి పేద విద్యార్థి డాక్టర్ కావాలన్నటువంటి తన కలని నెరవేర్చుకోవాలన్నటువంటి ఉద్దేశంతో 17 కొత్త మెడికల్ కాలేజీలు మొదలుపెట్టి 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి మరొక 5 24, 25లో ప్రారంభించాల్సి ఉండగా ఈ ప్రభుత్వం వాటిని తుంగలో తొక్కింది. మరొక 7 25, 26లో ప్రారంభించాల్సి ఉండగా వాటిని కలిపి మొత్తంగా 10 మెడికల్ కాలేజీల్ని అమ్మకానికి పెట్టడం చాలా దారుణం, ప్రజలకు వెన్నుపోటు పొడవడం లాంటితో సమానమని నేనైతే అభిప్రాయపడతాను. ప్రైవేట్ వ్యక్తులు దోచిపెట్టడం అని నేనైతే అభిప్రాయపడతాను. చంద్రబాబు గారు అనేక మార్లు మాట్లాడుతూ ఉంటారు, సంపద సృష్టి, సంపద సృష్టి. మీరు చేసినటువంటి సంపద సృష్టి అంతా కూడా మీ ఇంటిలో సంపద సృష్టించుకున్నారు, మీ పార్టీ వ్యక్తులకి సంపద సృష్టించారు, మీ బినామీలకి సంపద సృష్టించారే తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సంపదనైతే మీరు దోచుకున్నారని నేనైతే అభిప్రాయపడుతూ సెలవు తీసుకుంటాను.